Welcome to H N R Job Updates. ఇప్పుడు ట్రైనింగ్కి సంబంధించి ఏ వస్తువులు తీసుకెళ్ళాలి అనే దాని గురించి మన సీనియర్ కమాండో అందీప్ గారితో అయితే మనం డిస్కషన్ చేద్దాం. సార్ వచ్చేసి మనకు సుమారుగా డిపార్ట్మెంట్లో టెన్ ఇయర్స్ నుంచి అబోనే ఉన్నారనమాట. సో సార్, ట్రైనింగ్కి సంబంధించి ఏ వస్తువులు అభ్యర్థులు తీసుకెళ్తే మంచిది? మెయిన్ ట్రైనింగ్లో యూజ్ అయ్యే వస్తువులు ఏంటి అభ్యర్థులకు?
నమస్కారం అండి. ముందుగా రేపు కానిస్టేబుల్ ఉద్యోగానికి వచ్చి ట్రైనింగ్కి వెళ్ళబోతున్న కానిస్టేబుల్ మొత్తానికి అందరికీ కంగ్రాచులేషన్స్. మీరందరూ రేపొద్దున మీరు ఏమేమి ఎక్విప్మెంట్ తీసుకెళ్ళాలి, ఏం చేయాలి, అక్కడ ఎలా ఉంటుంది ఏంటని మీరు ఎటువంటి ఆలోచన పెట్టుకోవద్దు. మీరు కావాల్సిన ఓన్లీ బట్టలు మాత్రం తీసుకెళ్ళండి. మీకు రన్నింగ్కి షూ, వైట్ కలర్ షూ ఏమైనా ఉంటే మీరు మంచి క్వాలిటీ షూ నాకు కావాలనుకుంటే వైట్ కలర్ షూ మీరు తీసుకెళ్ళండి. మీకు కావాల్సిన ఎక్విప్మెంట్ మొత్తం ట్రైనింగ్ వాళ్ళు ఖచ్చితంగా అన్నీ ఇస్తారు. నీ గ్రౌండ్ షీట్ దగ్గర నుంచి బ్లాంకెట్ వరకు మొత్తం వాళ్ళే ఇస్తారు. కానీ మీకు షూ కావాలి అనుకుంటే షూ తీసుకెళ్ళండి. మళ్ళీ ట్రైనింగ్లో the most important మనకి కాకి నిక్కర్లు ఉంటాయి, మోకాల వరకు ఉంటుంది. నీకు పోలీస్ స్టోర్లు ఎక్కడికి వెళ్ళినా కూడా, మన ప్రతి డిస్టిక్లో పోలీస్ స్టోర్లు ఉంటుంది. పోలీస్ స్టోర్లు ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా ఆ నిక్కర్లు దొరుకుతాయి. ఆ నిక్కర్లు రెండు తీసుకెళ్ళండి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేవి మనకి సైజులు సరిపోవు, మనం మళ్ళీ దాన్ని కుట్టించుకోను అవి చేసుకొని చాలా ఇబ్బంది పడతాం. అదే మనవి సొంతగా మనం తీసుకెళ్తే వాళ్ళది వీళ్ళతో చూసుకోవాల్సిన పని లేకుండా మన కంఫర్టబుల్గా మనం వేసుకోవచ్చు. ఇంకా మెడికల్, కొంతమంది ఏమంటారు ఏమనుకుంటారంటే నాకు ఆరోగ్యం బాగోలేదు, అది బాగోలేదు, ఇది బాగోలేదు అని చెప్పి నువ్వు మెడికల్ తీసుకెళ్దాం, మెడిసిన్స్ అన్నీ తీసుకెళ్దాం అనుకుంటారు. ఏమీ అవసరంలా. ప్రతి ట్రైనింగ్ కాలేజీలో ఒక గవర్నమెంట్ ఎంబీబీఎస్ డాక్టర్ నుంచి ప్రతి ఒక్కళ్ళు ఉంటారు. ప్రతి మెడిసిన్ నీకు చిన్న ప్రాబ్లం నుంచి పెద్ద ప్రాబ్లం ఏ ప్రాబ్లం వచ్చినా కానీ వాళ్ళు మెడిసిన్ అనేది మనకు ప్రొవైడ్ చేస్తారు. మీరు ఇంకేమి తీసుకెళ్లాల్సిన పని లేదు.
ఓకే సార్, అలాగే ఇప్పుడు ట్రైనింగ్ గురించి మీ ఒపీనియన్ ఏంటి? అంటే ట్రైనింగ్లో మామూలుగా మెడికల్ పరంగా కొంతమంది ఇప్పుడు మేము ట్రైనింగ్ చేయలేము, సపోజ్ that job వచ్చింది అభ్యర్థికి, బట్ ఇప్పుడు అతను మెడికల్ మామూలుగా ఆగిపో ఆగిపోవచ్చా? దీనివల్ల అతను జాబ్ పోయే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? లేకపోతే జాబ్ వచ్చాక ఎప్పుడైనా ట్రైనింగ్ చేయొచ్చా?
ఒకసారి జాబ్ వచ్చిన తర్వాత మ్యాక్సిమం నీ జాబ్ ఎక్కడికి పోదు. మీరు లిటరల్గా నాకు వద్దు అని రాసిస్తే తప్ప ఎక్కడికి వెళ్ళదు. మీకు ఒకవేళ మీకు మెడికల్ ప్రాబ్లం రాని, ఇంకేదైనా ప్రాబ్లం ఇన్ కేస్ ఏ ప్రాబ్లం అయినా రాని, మన డిస్టిక్ పోలీస్ ఆఫీస్కి కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చిన ప్రతి ఒక్కరిని పిలుస్తారు. పిలిచినప్పుడు నాకు ఈ మెడికల్ ప్రాబ్లం ఉందండి, నాకు ఆ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉందని మనం లెటర్ లిటరల్గా లెటర్ రాసిస్తే నెక్స్ట్ ట్రైనింగ్ అది ఎప్పుడైనా కావచ్చు, నెక్స్ట్ బ్యాచ్తో అయినా వెళ్ళొచ్చు, లేకపోతే ఎక్కువ మంది ఒక పది మంది ఉన్నారు అలా మెడికల్ ప్రాబ్లం అని రాసిచ్చిన వాళ్ళు ఒక ట్వంటీ మెంబర్స్ ఉన్నారు అనుకుంటే ఈ బ్యాచ్ ట్రైనింగ్ అయిపోగానే వాళ్ళు పిలవచ్చు. కొన్నిసార్లు ఏం జరుగుతుంది, మన బ్యాచ్ వాళ్ళు ట్రైనింగ్ వెళ్తున్న వాళ్ళ మధ్యలో కూడా మనల్ని ట్రైనింగ్ పిలుస్తారు. మనం విల్లింగ్ అయితే వెళ్ళి ట్రైనింగ్ చేయ చేసి రావచ్చు, అందరితో పాటు చేసుకొని మనం ట్రైనింగ్ కంప్లీట్ చేయొచ్చు.
ఓకే, ఫైనల్గా ఏమంటారంటే జాబ్ వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఇన్ కేస్ అంటే కొంతమంది చదువుకోవడానికి అని చెప్పేసి ఇప్పుడు ట్రైనింగ్కి వెళ్ళడానికి విల్లింగ్గా ఉండరనమాట. సో అలాంటి వాళ్ళు నెక్స్ట్ టైం కూడా ట్రైనింగ్కి వెళ్ళే అవకాశం ఉంది. సో ఎవరైనా అలాంటి అభ్యర్థులు ఉన్నట్లయితే మీరు జాబ్ కంప్లీట్గా మానేయకుండా ఏదైతే డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ ఉంటాయో ఆ ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు వచ్చి మీరు ఒక లెటర్ ద్వారా మీరు సబ్మిషన్ చేసుకున్నారంటే మీకు ఒక రిసీవ్డ్ కాపీ ఇస్తారు. ఆ కాపీ ద్వారా మీకు నెక్స్ట్ టైం ఎప్పుడైనా కానీ మీకు ట్రైనింగ్కి అయితే పిలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. ఓకే సార్, ఇంతే. మరి ట్రైనింగ్కి వెళ్ళేటువంటి వస్తువు ఇప్పుడు ట్రైనింగ్కి వెళ్ళే అభ్యర్థులకు ఇంకొన్ని డౌట్స్ ఉన్నాయి సార్ మా తరపు నుంచి. Medical, specially medical sir, medical టెస్టులు ఏ విధంగా చేస్తారు? మెయిన్గా మెడికల్ టెస్టులు ఏం చూస్తారు, ఏ మెడికల్స్ చేస్తారు సార్?
మెడికల్ టెస్ట్ ఖచ్చితంగా మనకి జాబ్ వచ్చిన తర్వాత ట్రైనింగ్కి వెళ్ళ పోయే ముందు ప్రతి ఒక్కరికి మెడికల్ టెస్ట్ చేస్తారు. మీరు ఎక్కడైతే హెడ్ క్వార్టర్ మీరు జిల్లాలో సెలెక్ట్ అయ్యారో అదే డిస్టిక్లో మన మెయిన్ మెడికల్ హాస్పిటల్ ఉంటుంది కదా, అక్కడికి తీసుకెళ్ళి మేము ప్రతి ఒక్కటి పైన అప్ టు బాటం వరకు ప్రతి ఒక్కటి చెక్ చేస్తారు. వాటిలో మెయిన్ ఐసైట్ మాత్రం ఖచ్చితంగా వాళ్ళు చెక్ చేస్తారు. కలర్ బ్లైండ్ అనేది వాళ్ళు నువ్వు ఐసైట్ కొద్దిగా చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళు కన్సర్న్ చేస్తారేమో కానీ కలర్ బ్లైండ్ మాత్రం అసలు నీకు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మాత్రం వాళ్ళు ఉపేక్షించరు. కలర్ బ్లైండ్ మాత్రం ఉంటే మాత్రం మీరు డిస్క్వాలిఫై అయిపోయినట్లే. ఒకవేళ మీకు ఐసైట్ కానీ లేకపోతే ఇంకేదన్నా ప్రాబ్లం ఉన్నా, లెగ్ కింద కింద ఫుట్ ఆనుతున్నా ఏదున్నా కానీ ఒకవేళ వాళ్ళు డిఫెక్ట్ వస్తే నీకు కరెక్ట్గా లేదు అనుకుంటే వాళ్ళు మిమ్మల్ని జాబ్లో నుంచి తీసేయరు. అప్పుడు కూడా వాళ్ళు పెద్ద హాస్పిటల్ ఉంటుంది, మీరు మన మన డిస్ మన స్టేట్ మొత్తానికి కలిపి ఒక హాస్పిటల్ ఎంచుకుంటారు. ఆ హాస్పిటల్కి రిఫర్ చేస్తారు, ఇతనికి ఐసైట్ ఉంది, ఇతనికి ఆ ప్రాబ్లం ఉంది, ఒకసారి మళ్ళీ రీచెక్ చేసుకోండి అని చెప్పి చేయండి అని చెప్పి వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తారు. ఇక్కడ నుంచి ఒక మన హెడ్ క్వార్టర్, మన డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుంచి ఒక ఆఫీసర్ని మీకు అసెండ్ చేస్తారు. వాళ్ళు మిమ్మల్ని తీసుకొని ఏ కన్సర్న్ హాస్పిటల్కు వాళ్ళు రిఫర్ చేశారో ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళి మిమ్మల్ని చెక్ చేస్తారు. చెక్ చేసినప్పుడు అక్కడ కూడా మనం ఫెయిల్ అయిపోతే పోయినట్టే. అక్కడ కూడా అక్కడ కొంతమంది డాక్టర్లను చూసుకొని చిన్న ప్రాబ్లం పెద్ద విషయం కాదనుకుని వాళ్ళు కనుక మనకి ఓకే అని చెప్పేస్తే హ్యాపీగా ట్రైనింగ్కి వెళ్ళొచ్చు.
ఓకే, అభ్యర్థులకు ఇంకో విషయం కూడా నేను కన్ఫర్మ్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. కొంతమంది అభ్యర్థులు వచ్చేసి సపోజ్ that అతను శ్రీకాకుళం అభ్యర్థి అయి ఉండొచ్చు, బట్ ఈవెంట్స్ పరంగా గుంటూరులో చేసి ఉండొచ్చు అనమాట. అలాంటి అభ్యర్థులకు శ్రీకాకుళంలో మెడికల్ చేస్తారా లేక గుంటూరులో మెడికల్ చేస్తారా అనే డౌట్ ఉండొచ్చు. మీరు ఎక్కడైతే మెయిన్స్ ఎగ్జామ్ రాశారో అక్కడే మీకు మెడికల్ ఉంటుంది. మీరు ఏ డిస్టిక్ అభ్యర్థి అయినప్పటికీ ఫైనల్ టెస్ట్ ఎక్కడ రాశారో అక్కడే మెడికల్ ఉంటుందన్నమాట. స్పెషల్గా వచ్చేసి మన మామూలుగా జోన్ పరంగా చూసుకుంటే ఇప్పుడు నేను ప్రకాశం జిల్లాలో ప్రకాశం జిల్లాకు సెలెక్ట్ అయి ఉన్నాను. బట్ నేను మెయిన్స్ ఎగ్జామ్ వచ్చేసి మామూలుగా ఈవెంట్స్ దగ్గర నుంచి ప్రతిదీ కర్నూలులో అప్లై చేసుకున్నాను అనమాట.
సో నాకు వచ్చేసి మెడికల్ టెస్టులు మొత్తం కర్నూలులో జరిగాయి. బట్ మరి ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు మనం కర్నూలు నుంచి వెళ్ళాలా లేకపోతే మనం సెలెక్ట్ అయినటువంటి ప్రకాశం జిల్లా నుంచి వెళ్ళాలా అంటే మనకు అక్కడ మెడికల్ వర్కే చేసి మనకు ఒకటి స్లిప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనం వచ్చి మనం ప్రకాశం జిల్లాతో జాయిన్ అయిపోవాలి. ఏదున్నా కానీ ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు మనం ప్రకాశం జిల్లా నుంచే ట్రైనింగ్కి వెళ్ళే బస్సు ఎక్కాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఎవరైతే నాన్ లోకల్లో సెలెక్ట్ అయ్యారో అభ్యర్థులు వాళ్ళు మెడికల్ ఎక్కడ చేసినప్పటికీ ఫైనల్గా వాళ్ళు సెలెక్ట్ అయిన జిల్లా నుంచి మాత్రమే ట్రైనింగ్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఫైనల్గా నువ్వు ఎక్కడి నుంచి ట్రైనింగ్కి వెళ్తావు అంటే నువ్వు ఏ జిల్లా నుంచి సెలెక్ట్ అయ్యావో అక్కడి నుంచి మాత్రమే నువ్వు ట్రైనింగ్కి వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే కొంతమంది అభ్యర్థులు నాన్ లోకల్ సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది, కొంతమంది అభ్యర్థులు మెడికల్, గ్రౌండ్, ఈవెంట్ ఇవన్నీ కూడా ప్రిఫరెన్స్ వేరే డిస్టిక్ అంటే వాళ్ళకు దగ్గరలో ఉన్న డిస్టిక్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి వాళ్ళ కోసము ఈ కన్ఫర్మేషన్ అనమాట. ఓకే, ఇది మెడికల్కి సంబంధించి అలాగే మీకు ట్రైనింగ్కి సంబంధించి ఉన్నటువంటి అన్ని డౌట్స్ కూడా మన అనుదీప్ సార్ గారితో అయితే మనం డిస్కషన్ చేయడం జరిగింది.
ఇంకొక విషయం అండి, మీరు ట్రైనింగ్కి వెళ్ళేవాళ్ళు ఆరోగ్యం బాగోలేదనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో మేము వెళ్దామా లేదా, అక్కడికి వెళ్తే అంతకుముందు ట్రైనింగ్కి వెళ్ళిన వాళ్ళు మనకి అది బాగాలేదు ఇది బాగాలేదు మమ్మల్ని ఇబ్బంది పెడతారు, మీరు ఇంకా తగ్గిపోతారు, అట్లా ఫుడ్ సరిగా ఉండదు, అది సరిగా ఉండదు, ఇది సరిగా మిమ్మల్ని చాలా భయపెట్టి ఉండొచ్చు. కానీ ట్రైనింగ్ అనేది మన కొత్త కుటుంబాన్ని ఏర్పాటు చేస్తు చేస్తుంది. ఎందుకంటే ఒక ట్రైనింగ్ సెంటర్లో మినిమం ఐదు నుంచి ఆరు జిల్లాల ఉమ్మడి జిల్లాలు ఉమ్మడి జిల్లాలో ఐదు నుంచి ఆరు జిల్లాల కానిస్టేబుల్ మొత్తం వచ్చి ట్రైనింగ్ తీసుకుంటారు. ఒక స్క్వాడ్లో ఇరవై నుంచి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు ఇరవై ఐదు మధ్యలో ఉంటే నీ స్క్వాడ్లోనే ఐదు ఆరు జిల్లాల వాళ్ళు మొత్తం ఉంటారు. ఎందుకంటే మనకి అన్ అన్ని జిల్లాల నుంచి మన స్టేట్ వైడ్గా మనకు ఐదు ఆరు జిల్లాల్లో మన ఫ్యామిలీ ఏర్పాటు చేసుకుంటాం. ఈ ఈ ఆ తొమ్మిది నెలల్లో ఒకరోజు ఏడుస్తాం, ఒకరోజు నవ్వుతాం, ఒకరోజు సంతోషంగా డ్యాన్స్ చేసుకుంటాం. ఎన్నో భావోద్వేగాలు అందరూ వాళ్ళందరితో ముడిపడి ఉంటాయి. ఇతను నా ఫ్యామిలీ, ఇతను హరి నా ఫ్యా ఇతను నా నా మనిషి, నా స్క్వాడు, నా బడ్డీ. మళ్ళీ దీంట్లో ఇంకో విషయం ఉంటుంది, నీకు ప్రతి ట్రైనింగ్లో ఒక ఇద్దరిద్దరిని ఇద్దరిద్దరు కలిపి బడ్డీ పేరు ఏర్పాటు చేసుకుంటారు. నాకు బాగలేదనుకో, నా బడ్డీ హరి అయితే నాకు ఏ బాగోలేకపోయినా రెస్పాన్సిబిలిటీ హరిదే, హరికి ఏది బాగలేకపోయినా నాదే రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే బడ్డీ పేరు, ఎందుకంటే వాళ్ళు మన పైన ఉన్న ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు మనల్ని చూసుకోలేకపోవచ్చేమో అనే ఉద్దేశంతో ఇద్దరి దగ్గర బడ్డీ పేరు చేస్తారు. వాళ్ళిద్దరే ఒకే డబుల్ బెడ్ దగ్గర దగ్గర పడుకుంటారు, వాళ్ళిద్దరే ఉంటారు. మిగతా స్క్వాడ్ వాళ్ళు మొత్తం ఒక ఫ్యామిలీ అయిపోతారు. వాళ్ళందరూ మిస్ అయిపోతాం ఎప్పుడైతే ట్రైనింగ్ అయిపోతుందో. ట్రైనింగ్ అయిపోయే వరకు ట్రైనింగ్ అయిపోతే బాగుండు, మన జిల్లాకి వెళ్ళిపోతామని అనుకుంటారే కానీ వచ్చిన తర్వాత అవన్నీ నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీ సినిమా ఉంటుంది చూసారా, అలా గుర్తు గుర్తొస్తానే ఉంటుంది. ట్రైనింగ్ అంటే అంత స్వీట్గా ఉంటుంది.
బడ్డీ పేరు అంటే ఏం లేదండి, ఇప్పుడు మీకు ఇంటి దగ్గర అమ్మ నాన్న ఉంటారు చూసుకోవడానికి, పెళ్ళైన వాళ్ళకైతే ఫ్యామిలీ ఉంటుంది, అలాగే లవరు ఇలా ఉంటారు కదా. సో ట్రైనింగ్లో మీ బడ్డీ అనేవాళ్ళు ఈ అందరి పాత్ర మీ బడ్డీ పోషిస్తాడండి. ట్రైనింగ్లో లవర్ అయినా అతనే, అమ్మా నాయన అయినా అతనే, మీ కేర్ టేకర్ అయినా అతనే. సో అందుకని చెప్పేసి ట్రైనింగ్లో ప్రతి ఇద్దరిని కలిపి ఒక బడ్డీ పేరులాగా మీకు ఇచ్చేస్తారు. ట్రైనింగ్లో బడ్డీ పేరు పాత్ర అంత ఉంటుందండి. ఇంట్లో ఫ్యామిలీ పాత్ర మన మీద ఎంత ఉంటుందో, అంటే ఫ్యామిలీ వాళ్ళు మనల్ని ఎలా కేర్ చేసుకుంటారో మన బడ్డీ కూడా మనల్ని అలా కేర్ చేసుకుంటారు. బోత్ ఆఫ్ you అంటే మీకు ఏ కష్టం వచ్చినా కానీ బడ్డీ పేరే చూసుకుంటారు. అది మనకు ట్రైనింగ్లో బేసిక్గా నేర్పిస్తారు. ఓకే, ఎనీవే అండి, thank you sir. అయితే మనకు మంచి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఎనీవే అందీప్ సార్ అయితే డిపార్ట్మెంట్లో ఒక టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఉంటున్నారు. చాలా మందికి సుపరిచితం అనమాట. మీ వీడియో చూసే వాళ్ళు చాలా మందికి కూడా సార్ అయితే చాలా సుపరిచితము. అలాగే ఇక్కడ ఎవరైతే ఈవెంట్స్ చేస్తున్నారో ప్రకాశంలో వాళ్ళు సార్ని అయితే చూసే ఉంటారు. ఎనీవే thank you అండి. మీకు కానీ మన కంటెంట్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, all the best.